ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనం. కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి, వారి మాంసమును పక్షులన్నీయు కడుపారా తినెను. నేడు రక్షింపబడిన క్రైస్తవులమైన మనందరము యేసు ప్రభు వారి రహస్య రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే మనము ధ్యానిస్తూ ఉన్న ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో యేసు ప్రభు రహస్య రాకడ తరువాత సంఘము ఏడేండ్ల కాలము మధ్య ఆకాశములో ప్రభువుతో ఉండి గొర్రెపిల్ల వివాహ విందును ముగించుకున్న తరువాత ప్రభువు బహిరంగ రాకడగా భూమి మీదకు రాబోవు భవిష్యత్తును గురించి ధ్యానిస్తూ ఉన్నాం. మధ్య ఆకాశంలో ఏడేండ్ల తరువాత ప్రభువు నోట వాడి అయిన ఖడ్గముతో పరలోక సైన్య సమూహము రహస్య రాకడలో ఎత్తబడిన పరిశుద్ధులతో కలిసి భూమి మీదకు బహిరంగ రెండవ రాకడకు రావడం జరుగుతుంది. ప్రభువు భూమి మీదకు వచ్చు సమయంలో క్రూర మృగము అంటే అంత్యక్రీస్తు, అతని రాజులు వారి సేనలు ప్రభువుతో యుద్ధము కొరకు ప్రభువుకు వ్యతిరేకంగా కూడి ఉంటాయి. యేసు ప్రభు వారితో చేయు ఏకపక్ష యుద్ధమును 20, 21 వచనాల్లో చూస్తాం. ప్రభువు భూమి మీదకు వచ్చినప్పుడు మృగమును అంటే అంత్యక్రీస్తును, అబద్ధపు ప్రవక్తను పట్టుకొని ప్రాణములతోనే గంధకములతో మండు అగ్నిగుండంలో వేయుట జరుగుతుంది. ఇప్పుడు 21వ వచనాన్ని మనం గమనిస్తే, 1 కడమవారు అంటే అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు పోగా మిగిలిన వారు అని అర్థము. అంటే యేసు ప్రభుతో యుద్ధము చేయుటకు యేసు ప్రభువుకు వ్యతిరేకంగా కూడి ఉన్న భూరాజులు వారి సేనలు అని అర్థము. 2 తదుపరి గుర్రము మీద కూర్చున్న వాని అంటే గుర్రము మీద కూర్చున్న యేసు ప్రభువు యొక్క అని అర్థము. 3 అంటే గుర్రము మీద కూర్చున్న యేసు ప్రభువు నోట నుండి వచ్చు ఖడ్గము చేత కడమవారు అంటే యేసు ప్రభువుకు వ్యతిరేకంగా కూడి ఉన్న భూరాజులు వారి సేనలు వధించబడతారు. 4 ఈ మరణించిన వారి కళేబరాల మాంసమును పక్షులన్నీ కడుపారా తింటాయి. 5 ఈ వధింపబడిన వారి మాంసమును తినుటకు దూత పక్షులను దేవుని గొప్ప విందుకు కూడి రండని సూర్యబింబములో నుండి పిలిచినట్లుగా మనము ప్రకటన 19:17, 18 వచనాల్లో చూస్తాం. ఈ పక్షులు వధించబడిన వారి మాంసమును తినుటయే దేవుని యొక్క గొప్ప విందు. తదుపరి జరుగు విషయాలను తర్వాత వీడియోల్లో ధ్యానిద్దాం. God bless you. Thank you.